శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాసమే. విఘ్నేశ్వర అవిఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఇప్పుడు సమయం మూడున్నర. బ్రహ్మముహూర్తంలో లేస్తే మంచిదంట. ఈ ముహూర్తంలో రోజు లేచి కనుక ధ్యానం చేసుకోగలిగితే చాలా వరకు ప్రశాంతంగా ఉంటాం. ఇక విషయం విషయానికి వస్తే వీడియోలోకి వెళ్దాం. మనం నా చిన్నతనం నుంచి చూస్తున్నా, మనం మనం ఏదైతే చదువుకున్నామో ఆ ధర్మాన్ని, ఆ నియమాలు పాటించాలంటే జీవితంలో ఎవరి వల్ల కాదు. అది పూర్వం రోజుల్లో మనం కథలు విన్నాం. ఇక్కడ మన కథలు చెప్పేవాళ్ళ మాటలు ఒక రకంగా ఉంటాయి, ఆచరించేవాడిది ఒక రకంగా ఉంటాయి బాధలు. చెప్పేవాడు ఆచరించాడు, ఆచరించేవాడు చెప్పడు. ఇప్పుడు విషయం ఏంటంటే, చాలామంది మోసం చేసే అబ్బాయిలు పెళ్లి చేసుకున్నా సరే, మోసం చేసే అమ్మాయిలు మో అబ్బాయిలు మోసం చేసింది అంటే ఇరువురులో ఉంటాయి. ఇది ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ అన్ని స్టోరీలు కలిపి ఒక అమ్మాయి వల్ల ఒక కుటుంబం ఇబ్బంది పడితే ఇంక వేరే అమ్మాయిలను కూడా తప్పు అంటాం, అలా ఆనవాయితీగా మార్చుకున్నారు ఇక్కడ. ఇవి జరుగుతుంటాయి ఎక్కడెక్కడ. కానీ ఎక్కువ పర్సెంట్ ఎవరు జరుగుతున్నాయి ఇలా అమ్మాయిల తల్లిదండ్రులు మధ్యతరగతి కుటుంబాల్లోనే ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసం చేస్తే మోసం చేసిన తర్వాత వాళ్ళ ధైర్యం ఏంటంటే, ఎట్టొకటి సర్దుకొని ఉండు, ఎట్టొకట ఉండాలి పెళ్ళి అయిన తర్వాత, మూడు ముళ్ళు పడిన తర్వాత అని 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 చెప్పడం, తల్లిదండ్రులు చెప్పడం, అమ్మాయి నాలుగు పీకి పంపించమన్నాడు నాకు ఎదవ కామెంట్లో లైవ్లోనే నా నాలుగు పీకి పంపించక అన్నాడు. నాలుగు పీకి పంపించిన, ఐదు పీకి పంపించిన, అత్తగారింట్లోంచి నెట్టేసి గెంటేసి నీ బతుకు నువ్వు బతుకు, నీ భర్తను తెచ్చిపోయి సాక్కు అని రెస్పాన్సిబిలిటీ లేకుండా పెళ్లి చేసిన అత్తమామలు మాట్లాడారు. తల్లిదండ్రులు పుట్టింటోళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఇంకా అమ్మాయి బలవంతాన్ని నెట్టేస్తే అతను తాగుబోతాడై పని పాట చేయకుండా భార్య సంపాదించాలంటే ఎంతవరకు పోషించగలదు అతన్ని చెప్పండి? ఎంతవరకు కష్టపడి పనిచేసే భర్తకి పూర్తి స్థాయిలో కుటుంబం జరు జరపలేకపోతే భార్య సహకారం చేయడంలో తప్పు లేదు. ఎంతోమంది ట్రైనింగ్ చేస్తున్నారు, ఎంతోమంది ప్రైవేట్ స్కూల్లో బాధపడుతున్నారు. కానీ వాళ్ళ అక్కలు కష్టపడితే కాదు కదా, వాళ్ళు ఎందుకు బాధపడతారు? వాళ్ళకి పుట్టిన బిడ్డల్ని పోషించుకోవడం కోసం బాధపడతారు. ఇక్కడ విషయం ఏంటంటే, ముద్దరు ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసిన అత్తమామ తన కోడల కాడికి వచ్చేసరికి వాళ్ళ పిల్లలకి అక్కడ అన్యాయం జరిగింది అన్యాయం అని అందరూ చెప్తారు. వాళ్ళ అల్లుళ్ళు ఉద్యోగాలు చేసినా, వాళ్ళ అల్లుళ్ళు పిల్లల్ని బాగా చూసుకున్నా, మా మా పిల్లకి అది అన్యాయం చేశారు, ఇది అన్యాయం చేశారు. కానీ తన కొడుకు విషయంకి వచ్చేసరికి నా కొడుకును గారాబంగా పెంచుకున్నాం అని అని కోడల కంట కడతారు. నీ తండాలను ఓడి నీ భర్త అంటారు. అప్పుడు దాకా అప్పుడు దాకా మా కొడుకు అన్న వాళ్ళు పెళ్లి కాగానే నీ భర్త నువ్వు ఎట్టొకట పోషించుకుంటారు. అంటే ఈ ఈ ఆడపిల్ల చేసిన పాపం ఏంది? తల్లిదండ్రులు ఏమో డబ్బులు ఇచ్చి పెళ్లి చేసి వదిలించుకుంటారు. ఇంకా మా పని అయిపోయింది, ఇంట్లో మా కొడుకు పెళ్ళి కావాలి, లేకపోతే మిగతా వాళ్ళకి ఇబ్బంది అయితే నువ్వు అక్కడే ఉండి తల్లిదండ్రులు చెప్తారు. ఎంత కసాయితనం చూడండి. అత్తమామేమో నాకు నా కొడుకు మంచోడైనా చెడ్డోడైనా నువ్వు సాక్కోవాల్సిందే, నీ తంటాను ఒకటి అత్తమామ అంటాడు. భర్త ఏమంటాడు, నేను తాళి పుట్టిన కట్టాను కాబట్టి నేను పురుషుణ్ణి, నువ్వు అక్కడ పడి ఉండాలి అంటాడు.
అసలు ఎందుకు పడి ఉండాలి చెప్పండి? ఎందుకు పడి ఉండాలి? ఆడపిల్లని చదివించండి, మగపిల్లని చదివించండి. న్యాయం ధర్మం అమ్మ వైపు ఉంటే అమ్మాయి ఉంటుంది, అబ్బాయి వైపు ఉంటుంది, రెండు పక్కలు ఉంటుంది. మీరేం చేస్తున్నారు? అబ్బాయి వైపుని సపోర్ట్ చేస్తున్నారు, అమ్మాయి వైపుని సర్దుకోమంటున్నారు. అక్కడే సమస్య మొదలవుతుంది. తప్పు అబ్బాయి పని పాట లేకుండా పెళ్లి చేసుకున్న అబ్బాయిని మీరు సమాజం కానీ బంధువులు కానీ ఎవరు ఏమంటాం లే, కానీ అమ్మాయినే తప్పు అంటున్నారు, గెంటేసి వెళ్ళిపోయింది అంటున్నారు. ఇంకా అమ్మాయి మీద నిందలు వేస్తాం మొదలు పెడతారు. అక్కడ విచిత్రం ఏంటంటే వాడి దగ్గరుండి వాడు పోషించలేక అమ్మాయి తప్పు చేసినా అమ్మాయిదే తప్పు, అర్థమైందా? పిల్లల కన్నా అమ్మాయిదే తప్పు, ప్రతి ఒక్క దాంట్లో అమ్మాయిదే తప్పు అంటారు. ఇంకా తిరగబడిన అమ్మాయిలు ఇలా తిక్కకు తగ్గట్టు కరెక్ట్గా వాత పెట్టేవాళ్ళు, వాళ్ళ మటుకు ఇలా సరైన వాతలు పెడుతున్నారు, అది వేరే సంగతి. ఏం చేస్తారు తిరగబడక? తిరగబడే చూసి చూసి తిరగబడతారు. పిల్లినైనా గదిలేసి కొడితే పులి అయింది. ఇంకా టాపిక్ ఏంటంటే బంధువులు అందరూ అనే మాట ఏంటంటే బంధువులు కానీ సమాజం కానీ అందరూ ఎట్టా కూడా చచ్చిపోయినా సరే పంపించమంటారు. పంపిస్తే ఏమైంది? అమ్మాయి ఏదో ఒకటి తెచ్చుకొని చేసుకొని చచ్చిపోయింది. మళ్ళీ వీళ్ళు ఏమంటారు తెలుసా? వీళ్ళ తల్లిదండ్రులు పట్టించుకోకుండా పంపించేశారు అని అంటారు. తల్లిదండ్రులు పట్టించుకోలేదు, అక్కడ ఉంటే తల్లిదండ్రులు పట్టించుకోలేదంటే ఇక్కడ వస్తే అట్టా పట్టించుకోలేదు అంటే ఏంటంటే ఎటు చూసినా ఈ పిల్ల తల్లిదండ్రుని పిల్లని అంటారు. ఇంకా ఆ పిల్ల ఆ కుటుంబంలో ఆ మగ పిల్లవాడిని ఉన్నా కూడా నీకు పెళ్ళి కదని అతన్ని రెచ్చగొడతారు. ఇది జరుగుతుంది సమాజంలో. సమాజం మాట విన్న వాళ్ళేమో జీవితాంతం సంకనాకిపోతారు, బాధలు పడుతూనే ఉంటారు. వాళ్ళకి నచ్చినట్టు జీవించే వాళ్ళు బాగుంటారు. ఒక కథ చెప్తానండి, నాకు తెలిసిన కథ. ఒక అమ్మాయిని బాగా, ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు ఉన్న కుటుంబంలో ఒక అమ్మాయిని బాగా గౌరవంగా, బాగా పెద్ద అమ్మాయిని బాగా చదివించారు. ఆ అమ్మాయి తెలికల్ది చదువుకుంటా ఆ అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంటా అంటే తల్లిదండ్రులు సరే నీ ఇష్టం అమ్మ, నీకు ఉద్యోగం వచ్చింది కదా చేసుకోమన్నారు. వాళ్ళు ప్రేమించే చేసుకున్నారు. కానీ వాడు సమాజం కోసం, వాడి దగ్గర నపుంసకుడు, వాడి దగ్గర సమాజం కోసం ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి ఎట్టయినా ఉంటుందిలే, పరువు పోకుండా వాడు పరువును కాపాడితే చేసుకున్నాడు. పెళ్ళికి ముందు ఈ అమ్మాయికి మటుకు ఏం తెలుసు వాడి దగ్గర విషయం ఉందా లేదని. ఇంకా ఆ అమ్మాయి ఇంకా జీవితాంతం రాజీపడి బతకాలా, తెగించి ఉండాలంటే రాజీపడి బతకమని చెప్పి సమాజం. కానీ ఆ అమ్మాయి అలా వల్ల ఫస్ట్ ఎమ్మటకు విడాకులు తీసేసుకుంది. ఎందుకంటే అబ్బాయి లోపం చెప్పింది, కోర్టుకు వెళ్ళింది, విడాకులు తీసుకుంది. ఇంకా తర్వాత ఆ అమ్మాయి నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తా, మీరు నన్ను బలవంత పెట్టద్దని జాబ్ చేసుకుంటా ఉంది. ఇంకా తర్వాత వాళ్ళకి మీరు అనే సమాజంలో మీరు అనేది ఇంకా కొడుక్కి కూతురికి ఇంకో కూతురికి పెళ్ళి కదా అంటారు కదా, బాగా డబ్బులు సంపాదించింది, కుటుంబానికి సపోర్ట్ అయింది, తల్లిదండ్రులు కూడా డబ్బులు సంపాదించారు, అన్నకు ఉద్యోగం వచ్చి తడి చేసింది, చెల్లెలకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసింది, కుటుంబానికి మొత్తం అనేది వాళ్ళ కుటుంబం మొత్తం పచ్చగా కలకలలాడుతుంది. కానీ ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకోలేదు. ఎందుకంటే నా జీవితం ఇలా జరిగిపోయిందని, ఇంకా ఆ అమ్మాయి స్వతంత్రంగా నేను స్వతంత్రంగా జీవించాలని మంచి కారులో తిరుగుతా మంచి బా విలాసవంతమైన బిల్డింగ్ కట్టుకుంది, హ్యాపీగా జీవిస్తుంది. మీరు చెప్పేది ఏంది? అట్టనే ఇప్పుడు ఈ మాట చెప్తే నేను మళ్ళీ ఏమంటారు, ఒరే నువ్వు అందరిని ఎడదీస్తున్నారు. ఆ అమ్మాయి ఎడదీలా, ఆ అమ్మాయి జీవితం పాడైపోయిందని ఇంకా ఆ అమ్మాయి నిర్ణయం తీసుకొని స్వతంత్రంగా జీవించడం మొదలుపెట్టి తన కుటుంబానికంటే వాళ్ళ కుటుంబాన్ని ఒక స్థాయిలో నిలబెట్టింది.
వాళ్ళ అన్న గవర్నమెంట్ ఎంప్లాయీ జాబ్ వచ్చేటట్టు చేసుకుంది, చెల్లెలికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసింది. అంటే తల్లిదండ్రులకి సంపాదన ఉంది, అది ఈ అమ్మాయి వల్ల నష్టపోయామని వాళ్ళు అనకుండా ఆ కుటుంబానికి సపోర్ట్ అయ్యి వాళ్ళ కుటుంబం అంతా పచ్చగా కలిసిమెలిసి ఐకమత్యంగా అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ బాగుండారు. ఎక్కడో పొరపాటు జరిగింది, ఆ రాతని ఇంక అట్టనే వదిలేయటం కాదు, మళ్ళా మళ్ళా ఆ అమ్మాయికి నచ్చినట్టుగా జీవించమని తల్లిదండ్రులు చెప్పారు. ఆ అమ్మాయి స్వతంత్రంగా చేస్తుంది, హ్యాపీగా చేస్తుంది, ఏళ్ళ పిల్లకాయలని దగ్గర తీసుకుంది, జాగ్రత్తగా చేస్తుంది. ఈ కొన్ని సందర్భాలు ఇలా జరుగుతుంటాయి. కానీ మీరు చెప్పినట్టు ఆ నపుంసకుడి దగ్గర ఉండి తప్పు చేస్తా ఆ అమ్మాయి మళ్ళీ మాట్లాడిపించుకునే కాడికన్నా ఇప్పుడు సో ఒంటరిగా ఉండి కుటుంబానికి అండ అయింది. వాళ్ళ చెల్లెలు పెళ్ళి కాలేదా, లేకపోతే వాళ్ళ అన్న పెళ్ళి కాలేదా? ఇప్పుడు వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే, అంటే దూరం తెలిసిన చాలా కాలం క్రితం జరిగిందిలే, వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు. ఇప్పుడు మీరు మీరు చెప్పేది ఏంటంటే ఆడపిల్ల అంటే ఒక బలిపశువు. ఇంకా పూర్వం రోజుల్లో ఉండారు, పెళ్లి చేసి పంపించి చేతులు దులుపుకొని ఇంక పుట్టింటోళ్ళు రానియకూడదు, అత్తగారింటి కాడ వాళ్ళు గెట్టేస్తే ఇంకక్కడ వాళ్ళ పంచన పడి మీరు ఎట్ట చెప్తే అట్టంటా, మీ ఆడపిల్లలు చెప్పినట్టు అంటామని చెప్పి బానిస బతుకు బతుకుతూ మళ్ళీ వాళ్ళకి వాళ్ళు చెప్పిన మాటలన్నీ ఇంటూ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి పీడించి డబ్బులు తీసుకురమ్మని అత్తగారు చెప్తున్నారు ఇప్పుడు. అంతే కదా మీరు చెప్పే అత్త మామ భర్త సమాజం చెప్పేది కూడా అదేగా, ఆ అమ్మాయి ఇంక పెళ్లి చేస్తే ఇంకా ఆ అమ్మాయిని వదిలేసుకోండి అని, అదే కదా. ఇక మేము ఏదన్నా ఇట్లా సమాజానికి సంబంధించి పెడితే సమాజంలో హీరోలు అందరూ వస్తారు, తిరగపడతారు, ఒరే రెండు తగిలిచ్చి పంపించకూడదు, తగిలిచ్చి పంపించినా వాడి దగ్గర అసలు అసలు రూపాయి కూడా పనిచేయనోడు, పెళ్ళాన్ని సాకలేనోడు ఏం చేయాలి? పూర్తిగా అమ్మాయి సాగిద్దా? ఎలా సాకిద్ది చెప్పండి? ఆ అమ్మాయికి అనారోగ్య సమస్య ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు స్తోమత లేదు, ఎలా సాకిద్ది? ఈ ప్రశ్నకి జవాబు చెప్పలేక మీరు ఏంటంటారేంది? ఏమో అమ్మాయి చదువుకుని సాధారణమైన చదువు, ఏ స్కూల్లో చేరినా పది పన్నెండు వేలకు మించేవారు, పన్నెండు వేలతో కుటుంబం జరిగిద్దా? పోనీ అత్తగారు సొంత ఇల్లు ఏమైనా ఇచ్చారా చెప్పండి? వాడు అసలు ఇంక వాడి ఖర్చులు కూడా డబ్బులు సంపాదించుకోకుండా వాడు ఈరోజు వాడు వేసే మందు ఖరీదు డైలీ వాడికి మందు ఖర్చు ఐదు వందలు అయింది. అమ్మాయికి వచ్చే సంపాదన ఎంత? రోజుకి నాలుగు వందలు వస్తాయి. ఇంటి రెంట్ ఏం కట్టిద్ది? వాడికి మందు ఖర్చు ఏమిస్తుంది? ఇంకా అమ్మాయికి అనారోగ్య సమస్యలు అయితే ఏం చూసుకోకూడదు, ఒకవేళ పిల్లలు పుడితే వాళ్ళు ఎలా సాగేది? ఈ ప్రశ్నలకు ఎవరు జవాబు చెప్పరు. ఏదో ఒకటి చేసి పంపించండి, ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఏదో ఒకటి చేస్తారు. మీరు చెప్పేది ఏంది? అమ్మాయి దారి తప్పాలి, లేకపోతే అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి. తల్లిదండ్రుల దగ్గర సపోర్ట్ లేనప్పుడు ఇంకేం చేస్తారు చెప్పండి? ఆ అమ్మాయి సంపాదన సరిపోదు. ఎందుకంటే వాడు చెప్పాడు, మా వాళ్ళు బాగా గారాబంగా పెంచుకున్నాం, వాడిని ఏమనకూడదు అంటే మిగతా వాళ్ళ పిల్లలు అలా పెంచుకోరా? కాకి బిడ్డ కాకి ముద్దు, కోకిలి బిడ్డ కోకి ముద్దు. నీ బిడ్డ నువ్వు గారాబంగా పెంచుకుంటే ఇంకొక అమ్మాయి జీవితాలు బలి చేస్తారా? ఈ సమాజంలో నా లైవ్లోకి వచ్చే ప్రశ్నించి ఎదవలకు కూడా చెప్తాను, మరి ఎదవల్లారా, ఎక్కడో ఆడవాళ్ళ వల్ల జరిగిన ఇబ్బంది మొత్తాన్ని రుద్దకాకండి. ఎక్కడో మగవాడి వల్ల చెప్పిన మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళని అంటాం వల్ల, అట్టనే ఆడవాళ్ళందరూ మంచి వాళ్ళని అంటాం వల్ల, అటు ఇటు రెండు ఉంటారు. అక్కడ సమస్య చూడండి, అంతేగాని మీకేదో జరిగింది మిగతా వాళ్ళకి కూడా అట్నే జరిగిందని చెప్పి వాళ్ళని వరకు బలహీనంగా ఉండని చెప్పి రాలే కాకండి.
ఇదే నేను చెప్పదలుచుకుంది, గుర్తుపెట్టుకోండి. అవతల భార్యాభర్తలు ఇద్దరు కష్టం, భర్త సంపాదిస్తుంటే భర్తకు భార్య తోడైద్ది. అది ఫస్ట్ నుంచి ఉంది, ఇప్పటి నుంచి ఉంది. కూలి పని చేసుకున్న వాళ్ళు కూడా ఇద్దరు కలిసి చేసుకుంటారు. అచ్చం భార్య పోషించాలంటే ఎలా సాధ్యమైంది? అట్లా పోనీ అత్తగారి దగ్గర నుంచి ఆస్తి అని ఒక ఇల్లు వాకిలిచ్చి, అమ్మాయి ఇంక నువ్వు ఎక్కడుంటే ఎట్టొకటి మన మా ఇల్లు ఉంది కదా ఎట్టొకటి చూసుకోమంటే పర్లా. వాడు ఉండేది అద్దెంట్లో, ఇంకొక అద్దెంటికి రెంట్ ఎడగట్టాలి. ఎందుకు అసలు అటువంటిప్పుడు పెళ్ళి చేయటం ఎందుకు పిల్లలకి? నా కొడుకు ఉన్నాడంటే నా కొడుకు ముప్పై ఇప్పుడు జీతం ముప్పై వేలు సంపాదిస్తున్నాడు, వాడు సరిపోదు, ఆ స్వామికి సరిపోదు అనుకో. రేపు నేను సర్దగలిగి ఉండేది చేస్తా పెళ్ళి, ముందే చెప్తా ఇది మా అబ్బాయికి వచ్చే జీతం ఇదమ్మా, నువ్వు విలాసాలకు పోతే సరిపోదు, మీరు ఆలోచన చేసుకొని చెప్పే చేస్తాం. అయిపో ఒక సంబంధం కాదు పది సంబంధాలు చూస్తాం, ఏదో ఒకటి అయింది కదా, ఏదో ఒకటి అయింది. ఒకవేళ వాళ్ళ ఆడపిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర స్తోమతుంటే వాళ్ళ పిల్లలకు వాళ్ళు చూసుకుని మనం ఏం చేయలేము, మా దగ్గర లేదు. మీరు లేకపో లేనోని చూసి చేసుకోవడం మీ తప్పు, మేము మీలాగా చేసుకోం కదా, మేము ముందే చెప్తాం, ఆ స్థాయికి దగ్గర నచ్చి ఇచ్చేవాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మా అమ్మాయి పెళ్ళి అయినప్పుడు ఇంకొకరి పెళ్ళి కూడా అయింది, వాళ్ళు బాగా ముప్పై లక్షలు ఖర్చు పెట్టారు అమ్మాయికి. వీళ్ళు అబ్బా తండ్రి దగ్గర సంపాదన ఉంది, ఇంకెప్పుడు సర్దుతానే ఉన్నాడు సాయంకాలం చేస్తాను, నా దగ్గర లేదు, ముందే చెప్పాను కదా. చెప్పినప్పుడు ఎట్లా చేసుకొని చేసుకున్న తర్వాత ఎట్టైనా వస్తుంది, ఎట్టైనా లాగుదాం అంటే ఎంతవరకు లాగలరు, ఎంతవరకు ఇవ్వగలరు? పోనీ సంపాదన ఉంటే నేను కూడా అతను అతనిలాగానే ఉద్యోగస్తులకి ఇచ్చేసుకునేవాడిని కదా. నేను ఇరవై వేల రూపాయలు జీతం అంటే ఎందుకు ఇచ్చేసాను? ఆలోచన చేసుకోండి. అన్నింటిని పోల్చకాకండి, ఎవరి జీవితం వాళ్ళది. పోలికలు పోల్చుకొని అమ్మాయి పెళ్లి చేసిన తర్వాత మేము కష్టాలు పడుతున్నాం, మేము కష్టాలు పడుతున్నాం, మేము కష్టాలు పడుతున్నాం అంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా తప్ప కొంతమంది కష్టాలు పడతారు. మీ అంటే మీరు పడ్డారు, నీకు అందరూ పడాలి, ఇంకా దాంట్లో నుంచి బయటపడే మార్గం చూసుకోరా. ఇప్పుడే చెప్తున్నా నేను, ఎవరు సమాజం ఒక్కొక్కరు సమస్యలు ఒక్కొక్కరు అన్నీ కలిపి పులవగా అక్కడ సమాజంలో ఆడ ఆడవాళ్ళ వాళ్ళ ఇబ్బంది పెట్టిన కుటుంబాలండి, మగవాళ్ళతో ఆత్మహత్యలు చేసుకున్న అమ్మాయిలు ఎంతోమంది ఉంటారు. ఎక్కువ డబ్బు కట్నం ఇచ్చేసిన అమ్మాయిని సాగుకొట్టిన మగవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఎక్కడో జరిగింది అమ్మాయి అమ్మాయి అబ్బాయి మీద దాడి చేయటం, కానీ నూటికి తొంభై తొమ్మిది అమ్మాయిలే బలవుతున్నారు, మధ్యతరగతి అమ్మాయిలు. అందువల్ల నన్ను తప్పు పట్టం కాదు, మారండి. తప్పు చేసిన వాళ్ళని ప్రశ్నించండి. తప్పు చేసిన వాళ్ళని ప్రశ్నించకుండా మోసపోయిన వాడిని ప్రశ్నిస్తారు, మోసపోయిన వాడి మీద రాలేస్తారు, రాజీ పడి బతకమంటారు. ఎట్ట బతకటం రాజీ ఆప్షన్ చెప్పండి, ఎలా బతకాలో చెప్పండి. మరి మీరు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక ఆడపిల్ల తండ్రి వేదన.